Krishna జిల్లా అప్పారావుపేటలో కృష్ణానది పరివాహక ప్రాంతమైన avanigadda katta పక్కనే యథేచ్ఛగా జరుగుతున్న అక్రమ ఇసుక రవాణా. అటువైపు కన్నెత్తి చూడటానికి కూడా సాహసం చేయని సంబంధిత అధికారులు. అప్పారావుపేట మరియు పరిసర ప్రాంతాల్లో గల ఇసుక రీచులకు సంబంధిత శాఖలకు సంబంధించిన ఎటువంటి అనుమతులు లేనప్పటికీ అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ఇసుకాసురులు. స్థానిక ప్రజలు, స్థానిక సంఘాలకు సంబంధించిన పలువురు ప్రముఖులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాటిని బుట్టదాఖలాలు చేస్తున్న వైనం. ఇంత యథేచ్ఛగా ఇసుకాసురులు ప్రకృతి సంపదను దోచుకుంటున్న సంబంధిత అధికారులు మొద్దు నిద్ర నటిస్తూ అక్రమ ఇసుక మైనింగ్ను పట్టించుకోకపోవటం పట్ల ప్రజలు, పలు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణానది పరివాహక ప్రాంతమైన అప్పారావుపేటలో ఇసుకని యథేచ్ఛగా అక్రమంగా ఇసుకని తరలిస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి ఇసుకని తరలిస్తూ ఉన్నారు. ఏదైతే ఉందో ఇసుక తరలింపు విధానానికి సంబంధించింది వీళ్ళకి ఎటువంటి అనుమతులు కానివ్వండి, ఎటువంటి వీళ్ళకి సంబంధించిన పర్మిషన్స్ కానివ్వండి ఏమీ లేవు. ఇటువైపు కన్నెత్తి చూడడానికి ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించిన MRO కానివ్వండి, లేకపోతే సంబంధించిన భూగర్భ మైనింగ్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కానివ్వండి, ఇటువైపు కన్నెత్తి చూడడానికి కూడా సాహసం చేయలేకపోతా ఉన్నారంటే ఇక్కడ ఇసుక మాఫియా ఏదైతే ఉందో ఇసుక మాఫియా యథేచ్ఛగా రెచ్చిపోతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇసుక మాఫియా రెచ్చిపోవడం ఒక కారణం అయితే, రెండో కారణం ఏదైతే ఉందో ఇసుకను అడ్డంగా పెట్టుకొని రోజుకు రోజు కొన్ని కోట్లాది రూపాయలు ప్రభుత్వ ధనానికి గండి కొడతా ఉన్న వైనం మనం చూస్తూ ఉన్నాము. కోటి అనుమతులు కానివ్వండి, ఎటువంటి పర్మిషన్స్ కానీ ఇసుక తవ్వుకోవడానికి కానివ్వండి, ఇసుక ఇక్కడ నుండి ఎత్తడానికి కానివ్వండి, వీళ్ళకి ఎటువంటి పర్మిషన్స్, ఎటువంటి అనుమతులు భూగర్భ గనుల శాఖకు సంబంధించి మైన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కానివ్వండి, లోకల్ MRO దగ్గర నుండి తరపు నుండి కానివ్వండి, ఏదైతే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారుల తరపు ఎవరి తరపు నుండి కూడా వీళ్ళందరికీ ఎవరికి ఎటువంటి అనుమతులు లేవు. ఎటువంటి అనుమతులు లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు రోజుకి వందలాది వాహనాలు, వేలాది వాహనాల్లో ఇసుకను దోచుకొని ఏదైతే ప్రకృతి సంపద ఏదైతే ఉందో, కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో, కృష్ణమ్మకి సంబంధించిన ఆ సంపదను అక్రమంగా దోచుకొని వీళ్ళు కోట్లాది రూపాయలు ఇక్కడ వెనకేసుకుంటున్న వైనం మనం చూస్తూ ఉన్నాము. ఇటువైపు చూడడానికి సంబంధిత అధికారులు కానివ్వండి, ఇక్కడ చుట్టుపక్కల మినిమం MRO కానివ్వండి, లేకపోతే VRO కానివ్వండి, ఇటువైపు కన్నెత్తి చూడడానికి కూడా సాహసం చేయట్లేదంటే వీరికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, వీరికి సంబంధించిన ఏదైతే వీరి ప్రభావం కానివ్వండి, ఎంత మేరకు ఎంతవరకు వారిపై ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఇటు మనం చుట్టుపక్కల మనం చూస్తూ ఉంటే మనకి కృష్ణానది పరివాహక ప్రాంతం avanigadda కు వెళ్ళే katta ఇది. katta నుండి katta మీద నుంచి చూస్తే మనకు మొత్తం క్రిస్టల్ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే కృష్ణానదికి సంబంధించిన నది లోపలికి వెళ్ళిపోయి ఎవరికి కనబడకుండా ఈ ఇసుక అక్రమ మైనింగ్ అనే వ్యవహారం అయితే ఇక్కడ కొనసాగడం లేదు. ఒక్కసారి ఆ katta మీద avanigadda కు విజయవాడ వెళ్ళే katta మీద నుంచొని మనం చూస్తే ఎవరికైనా రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ, కానీ అధికారులకి ఈ అక్రమ ఇసుక మైనింగు, అక్రమ ఇసుక ఆ మైనింగ్ మాఫియా ఆగడాలు కనిపించడం లేదా అని చుట్టుపక్క ఊర్లకు సంబంధించిన ప్రజలు కూడా ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏదైతే ఇక అక్రమంగా ఇసుకను దోచుకోవడం, కృష్ణమ్మకు సంబంధించిన ప్రకృతి సంపదను అక్రమంగా దోచుకోవడం, అక్రమంగా ఇసుక మైనింగ్ చేయడం, ఇక్కడ ఇసుకను ఇక్కడ తీసుకొని ఇక్కడ లారీలు, వందలాది లారీలు, వేలాది లారీలు డైలీ రావడం, ఇక్కడికి రావడం, ఇసుక తరలించడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ నుండి ఇసుక తీసుకొని లారీలు ఏదైతే బయట ఊర్లలోకి వెళ్తాయో వాళ్ళు షార్ట్ కట్స్ ఎంచుకొని వాళ్ళు తమ తమ గమ్యస్థానాన్ని చేరుకోవడం కోసం ఇక్కడ ఏదైతే చిన్న చిన్న గ్రామాలు, విలేజెస్ ఏదైతే ఉందో ఆ విలేజెస్లో గుండగా విలేజెస్ లోపల నుండి ఈ లారీలు వెళ్ళడం వలన ఆ విలేజెస్లో చిన్న చిన్న పల్లెటూళ్ళలో ఉండే ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వీరికి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఎటువంటి అనుమతులు కానివ్వండి, ఎటువంటి పర్మిషన్స్ కానివ్వండి, ఏ శాఖకు సంబంధించిన అనుమతులు కానివ్వండి వీళ్ళకి లేవు. లేకపోయినప్పటికీ వీళ్ళు యథేచ్ఛగా ఇంత కండకావరంతో అక్రమంగా ఇసుకను దోచుకొని ఇక్కడ అక్రమంగా ఇసుక మైనింగ్ను ఇక్కడ చేస్తూ ఉన్నారు. అక్రమంగా ఒక ఇసుక అక్రమ మైనింగ్ చేసి ఒక మాఫియాగా ఏర్పడి సంబంధిత అధికారులకు కానివ్వండి అందరికీ భయభ్రాంతులకు గురి చేసి ఇటువైపు కన్నెత్తి కూడా చూడనీయకుండా చేయడం అనేది ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తు ఇక్కడ ఏదైతే ఆ లారీలు ఏదైతే ఇసుకను అక్రమంగా ఆ ఇసుకను తరలించే లారీలు ఏవైతే ఉన్నాయో ఆ లారీలు ఏదైతే చిన్న చిన్న గ్రామాల నుండి వెళ్ళేటప్పుడు అక్కడ గ్రామాలకు సంబంధించిన ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉండే ప్రజలు కానివ్వండి తీవ్రమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు కానివ్వండి, police స్టేషన్కి కానివ్వండి, లేకపోతే తమ గ్రామ పెద్దలకు కానీ ఎన్నిసార్లు కంప్లైంట్లు ఫిర్యాదులు చేసినా ఈ వచ్చే లారీ ఈ ఊర్లలో వచ్చిపోయే లారీల వల్ల తాము తీవ్రమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నామని, తాముకి ఒకవేళ ఒక రకమైన ఆ లారీల గుండా వెలువడే పొగ కానివ్వండి, లేకపోతే లారీలు వెళ్ళే ట్రాఫిక్ వల్ల కానివ్వండి, తీవ్రంగా తమ పిల్లలు తీవ్రమైన భయాందోళనకు, తీవ్రమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నామని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునే నాథుడు కానివ్వండి, పట్టించుకునే అధికారులు కానివ్వండి ఎవరు లేకపోవడం కొసమెరుపు. ఎన్నిసార్లు ఫిర్యాదులు, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసుకుని ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పేసి చుట్టుపక్కన గ్రామాలకు సంబంధించిన ప్రజలు, చుట్టుపక్కల ఏదైతే ప్రజలు ఏదైతే ఉన్నారో ఆ ప్రజలు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇందులో మనం ముఖ్యంగా చూసుకునే విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే అక్రమ మైనింగ్ ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉందో దీనికి సంబంధించి ఒకవేళ వీరు ప్రభుత్వానికి కానీ డబ్బులు కట్టే లెక్కన ఏదైతే ఉన్నా సరే ప్రతిరోజు ఉదయాన్నే ఏదైతే మొట్టమొదటిగా మైనింగ్ స్టార్ట్ అవుతుందో ఆ స్టార్ట్ అయ్యేటప్పుడు కేవలం ఒక్క రసీదు మాత్రమే వీళ్ళు ప్రభుత్వానికి కడతారు, ఒక రసీదు మాత్రమే కోస్తారు, ఒక చలానా మాత్రమే తీస్తారు వీళ్ళు.
ఆ ఒక్క చలానా ప్రభుత్వానికి వెళ్తుంది. ఆ ఒక్క చలానాన్ని అడ్డం పెట్టుకొని 24 గంటలు ఆ ఒక్క చలానాలతో వందలాది లారీలు అక్రమంగా ఇసుకని తీసుకెళ్లి అక్రమంగా ఇసుకని తరలిస్తూ ఉంటారు. చేసేదే అక్రమ ఇసుక మైనింగ్. ఆ అక్రమ ఇసుక మైనింగ్లో కూడా వీళ్ళు యథేచ్ఛగా వీళ్ళ ఇష్టానుసారంగా అక్రమాలకు పాల్పడుతూ ఒక్క చలానా తీసి ఆ ఒక్క చలానాతో వందలాది లారీలు వీళ్ళు అక్రమ చలానాతో వీళ్ళు వందలాది లారీలు ఇక్కడ అక్రమంగా ఇసుకను తరలిస్తూ ఉన్న వైన మనం చూస్తూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా 3 పాయింట్స్ మనం చూసుకునే లెక్కనైతే 3 పాయింట్స్. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఎటువంటి అనుమతులు కానివ్వండి, ఎటువంటి పర్మిషన్స్ కానివ్వండి, ఆ ఇసుక తవ్వుకోవడానికి, ఇసుక తీయడానికి, ఇసుక ర్యాంప్కి సంబంధించి ఇక్కడే కాదు, మనం ఏదైతే ఉన్నామో Krishna జిల్లా అప్పారావుపేటలో ఏదైతే ఉన్నామో ఇక్కడ ఆ ఇసుకను తవ్వడానికి, ఇసుక ర్యాంప్కి సంబంధించి ఇసుక తీయడానికి Krishna జిల్లా అప్పారావుపేటలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఇసుక క్వారీకి పర్మిషన్స్ లేవు, ఇసుక తీయడానికి అనుమతులు ఎక్కడా లేవు. అయినప్పటికీ వీళ్ళు Krishna జిల్లా అప్పారావుపేటలో యథేచ్ఛగా అక్రమంగా ఇసుక తీయడం మొట్టమొదటి పాయింట్. రెండో విషయం ఏంటంటే అక్రమంగా ఇసుకను తీసి అక్రమంగా అయితే ఇసుకను అక్రమంగా ఇసుకను తీయడమే అక్రమం అనుకుంటే ఆ అక్రమంలో కూడా చాలా అక్రమాలు దాగున్నాయని చెప్పేసి వెలుగులోకి వచ్చింది. కేవలం పగటిపూట మార్నింగ్ స్టార్ట్ అయ్యడం ఒక రసీదు తీయడం, ఆ ఒక రసీదుతో వందలాది వేలాది లారీలు ఆ ఒక్క రసీదు మీద అక్రమంగా ఇసుకను తరలించడం రెండో ఎత్తు. మూడో విషయం ఏంటంటే ఏదైతే లారీలు ఇక్కడ నుండి తీసుకొని వెళ్తూ ఉంటారో తమ గమ్యస్థలానికి చేరడం కోసం ఇక లారీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పల్లెటూర్లలో నుండి ఊర్లలో నుండి వెళ్ళడం వల్ల ఆ ఊర్లకు సంబంధించిన ప్రజలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ముసలి వాళ్ళు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, తీవ్రమైన భయాందోళనలకు, తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ ఊర్లకు సంబంధించిన వారు వెళ్ళి సంబంధిత అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వారికి సంబంధించిన ఫిర్యాదు బుట్టదాఖలు చేస్తూ ఉన్నారు. వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవడం కానీ జరగట్లేదని చుట్టుపక్కల ఊర్లకు సంబంధించిన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇకనైనా సంబంధిత మైనింగ్ శాఖకు సంబంధించిన అధికారులు కానివ్వండి, లేకపోతే సంబంధిత ఏదైతే MRO కానివ్వండి, సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తక్షణమే స్పందించి ఈ ఇసుక క్వారీని ఇమీడియట్గా తక్షణమే ఇసుక క్వారీని నిలుపుదల చేసి వీళ్ళపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కోరుతా ఉన్నారు.